ఈరోజు సంతోషదాయకం ఆనందదాయకం బల్లాయి రోడ్లో మయూరి టైల్సన్ శానిటరీ రెండవ షోరూమ్ ప్రారం ప్రారంభోత్సవం సందర్భంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి వినియోగదారులకు ఇంజనీర్లకు కాంట్రాక్టర్లకు శ్రేయబులాసులకు మిత్రులకు మడియ మరియు మీడియా మిత్రులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు ప్రత్యేక కృతజ్ఞతలు మేము మయూరి టైల్సన్ శానిటరీ ఈరోజు ప్రారంభి ప్రారంభించాము అందరికీ చాలా సంతోషం సంతోషిస్తున్నాము మా పాత షోరూమ్ రెండు వేల పన్నెండులో మయూరి టైల్స్ అండ్ శానిటరీ బస్ స్టాండ్ దగ్గర ప్రారంభించడం జరిగింది ఈరోజు ఇక్కడ ప్రారంభించడానికి మాకు సహాయ సహకారాలు అందించినటువంటి ఎవరైతే వినియోగదారులు కానీ కాంట్రాక్టర్లు కానీ టైల్స్ లేయర్లు కానీ బిల్డర్స్ కానీ కస్టమర్లకు అందరికీ మా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం షోరుతో ప్రారంభించడం జరిగింది కస్టమర్ యొక్క గుర్తింపుతో మంచి ప్రీమియం క్వాలిటీని అమ్ముతూ వాళ్ళ యొక్క వాళ్ళ ఇంటి కళలను సాకారం చేయడానికి వాళ్ళ ఇల్లు ఎంత ఎంత ఇల్లు అంటేనే చాలామంది కస్టమర్స్ అందరూ కూడా లైఫ్లో ఒకే ఒక కళ ఉంటుంది ప్రతి ఒక్కరి ఇల్లు కట్టాలనేసి ఆ ఇంటి కళల కోసం నెరవేర్చడానికి మా ఉంది కృషిగా మేము కేవలం ప్రీమియం క్వాలిటీని ఎవరి ప్రముఖ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో క్యూటోన్ సిమ్మోలో ఎల్వి సీసమ్ లాంటి ప్రముఖ కంపెనీల టైల్స్ మాత్రమే ప్రీమియం క్వాలిటీ మాత్రమే అమ్ముతూ ఈరోజు రెండవ బ్రాంచ్ను ఓపెన్ చేసుకున్నందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము కామన్ సామాన్య మానవులకి కూడా అందుబాటు ధరలో ఉండే విధంగా ఈ తరానికి సంబంధించి ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ లేటెస్ట్ టైల్స్ డిజైన్స్ అన్నీ కూడా మా షోరూంలో అవైలబిలిటీ ఉన్నాయి అన్నీ కూడా ఇప్పుడున్నటువంటి టైల్స్ సైజులు ఏమైతేనే పెద్ద పెద్ద సైజుతో పాటు చిన్న సైజు వరకు కూడా ఇక్కడ మా షోరూమ్లు అందుబాటులో ఉన్నాయి ఈ అవకాశాన్ని తర్వాత ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినటువంటి వినియోగదారులు మరికొంత మెరుగైనటువంటి సైజెస్ కానీ మెరుగైనటువంటి సేవలు మేము అందిస్తాము అని చెప్పేసి ఖచ్చితంగా మేము ఈరోజు ప్రామిస్ చేస్తున్నాం మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆల్ ఇంజనీర్స్ కాంట్రాక్టర్స్ టైల్స్ లేయర్ ముఖ్యంగా వినియోగదారు బల్లారి బైపాస్ నందు మా సోదరుడు మా రిలేషన్ అయినటువంటి మా సోదరుడు తాడు రంగస్వామి ఈరోజు మయూరి టైల్స్ పేరుతో ఇక్కడ షాప్ ఓపెన్ చేయడం జరిగింది ఈ షాప్ గత ఐదారు సంవత్సరాల నుంచి కూడా ఆర్టీసీ బస్ స్టాండ్ రోడ్ మయూరి టైల్స్ పేరుతోనే బాగా ప్రాచుర్యం పొందింది ఈ అబ్బాయి బాగా నిబద్ధతతో వ్యాపారం చేస్తూ మంచి నాణ్యంగా నాణ్యమైన సరుకుని కస్టమర్లకు అందిస్తూ కస్టమర్ల దగ్గర మంచి పేరు పెట్టుకొని కాలంలోనే మంచి పేరు సంపాదించుకొని మయు టైల్స్ అనేది ఒక బ్రాండ్గా ఈరోజు అనంతపురంలో ఎలిగిందంటే అట్లోని నిబద్ధత వ్యాపారంలో ఉన్నటువంటి నైపుణ్యము అందులోని ఇది దేవుడు కాపాడుతున్నాడు ఈరోజు కాబట్టి ఇది ఈరోజు ఈ మయూరు టైల్స్ అనేది దినదినాభివృద్ధి చెందుతూ మరీ కస్టమర్స్కి చాలా దగ్గర కస్టమర్స్ కస్టమర్స్కి కూడా కొంచెం మంచి మంచి ఏదైతే ఇక్కడ మన అనంతపూర్లో లేనటువంటి డిజైన్స్ లో దొరకనటువంటి డిజైన్స్ను ఎక్కడి నుంచో తెప్పించి ఈ అబ్బాయి సౌకర్యవంతంగా కస్టమర్స్కి అందరికీ అందుబాటులో ఉండి సామాన్యుడు కూడా ఒక అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి మా రంగస్వామికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఈరోజు ఓపెనింగ్ సందర్భంగా ఈ మయూర్ టైల్స్ అనే బ్రాండ్ నేమ్ ఇక్కడ ఓపెన్ అయింది ఈ మయూర్ టైల్స్ దినదిన అభివృద్ధి చెందుతూ మరింత అభివృద్ధి చెంది అనంతపురంలోనే టాప్ గా నిలబడాలని ఆకాంక్షిస్తుంది